పరిస్థితులని పాజిటివ్గా చూసినా నెగిటివ్గా చూసినా మన దృష్టేనండి. సైతానుగాడు తీసుకొచ్చి ఏమంటాడు తెలుసా? నెగిటివ్గా చూడు అంటాడు. అది కృంగదీసి విశ్వాస భ్రష్టులు చేసిద్ది. దేవుడు అంటాడు, నో నో don't tension, పాజిటివ్గా చూడు, అందులో కూడా నీకు అర్థమయ్యే బోధపడేటువంటి రహస్యాలు ఉన్నాయి అంటాడు ఆయన. అర్థమైందా? ఇద్దరు ఎదురెదురు కూర్చొని ఒకటి థమ్స్అప్, ఇద్దరు రెండు థమ్స్అప్ సీసాలు తెచ్చుకొని తాగుతున్నారు. థమ్స్అప్ అంటే వాళ్ళకి స్తోమత లేదు, ఎన్నో రోజులు థమ్స్అప్ తాగాలనుకున్న రోజు వచ్చినాయి. థమ్స్అప్ ఎంత అంటే నీకు ఇప్పుడు ఎంత అని ఉంటుందిలే, లేనోడికి అదే పెద్ద. ఒకడన్నట ఇద్దరు సగం సగం తాగారు. ఏందోరా జీవితం, అప్పుడే సగం అయిపోయింది థమ్స్అప్ అన్నాడంట. వెంటనే ఇంకోటి అన్నా అంట, ఇంకా సగం ఉంది కదరా అన్నాడంట. అయిపోయింది సగం అని ఒకటి నిట్టూర్పు విడిస్తే ఇంకా సగం ఉంది కదరా అని ఒకడు ఆనందపడ్డాడట. అట్లాగే నువ్వు అయిపోయింది చూసుకొని ఏడుస్తావా లేకపోతే ఉన్నదాన్ని దృష్టిలో పెట్టుకొని ఆనందిస్తావా అనేది నిర్ణయం నీదే. పరిస్థితుల్ని పాజిటివ్గా ఊహించుకున్నా నెగిటివ్గా ఊహించుకున్నా నీ చేతుల్లో ఉంది. నెగిటివ్గా ఊహించుకొని సైతాను శోధనకు లోనై పిచ్చి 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 పెంచుకుంటావో, లేకపోతే దేవుణ్ణి బట్టి విశ్వాసమును బట్టి పాజిటివ్గా ఆలోచించి పిచ్చోళ్ళ పిచ్చి వదిలిస్తావో నీ చేతుల్లోనే ఉంది.
పిచ్చి వదిలిస్తావో నీ చేతుల్లోనే ఉంది.